విద్యుత్ వినియోగదారుల దీర్ఘకాలిక సమస్యల పరిష్కారం కొరకు నాంపల్లి మండల కేంద్రంలోని ఉప విద్యుత్ కార్యాలయంలో విద్యుత్ వినియోగదారుల సమస్యల పరిష్కార వేదిక ప్రత్యేక కోర్టు బుధవారం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా విద్యుత్ వినియోగదారుల forum chairman C Nageswararao Satya న్యూస్తో మాట్లాడారు.
విద్యుత్ వినియోగదారుల దీర్ఘకాలిక సమస్యల పరిష్కారం కొరకు నాంపల్లి మండల కేంద్రంలోని ఉప విద్యుత్ కార్యాలయంలో విద్యుత్ వినియోగదారుల సమస్యల పరిష్కార వేదిక ప్రత్యేక కోర్టు బుధవారం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా విద్యుత్ వినియోగదారుల ఫోరం చైర్మన్ సి నాగేశ్వరరావు satya న్యూస్తో మాట్లాడుతూ విద్యుత్ వినియోగదారుల సమస్యల పరిష్కారం కొరకు నాంపల్లి మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన పరిష్కార వేదిక గుర్రంపోడు, మర్రిగూడ, చింతపల్లి మరియు నాంపల్లి మండలాలకు చెందిన వినియోగదారులు పాల్గొని వారి యొక్క విద్యుత్ సమస్యలపై ఫిర్యాదు చేయడం జరిగిందని తెలిపారు. ఇందులో ముఖ్యంగా నూతన విద్యుత్ కనెక్షన్ ఏర్పాటు చేయడంలో నిరాకరిస్తున్న సమస్యల జాప్యాన్ని తెలుసుకుని లో వోల్టేజ్ల సమస్యలను, విద్యుత్ బిల్లుల చెల్లింపులలో వచ్చే సమస్యలు, యాజమాన్య బదిలీ, సర్వీసులో మార్పులను, విద్యుత్ మీటర్ సమస్యలను పరిష్కరించడం, ట్రాన్స్ఫార్మర్ల స్థల మార్పు చేయడము జరుగుతుందని తెలిపారు. అదేవిధంగా ప్రజలు మానవత్వంతో ఆలోచించి వ్యవహరించాలని, అడవి పందులను షార్ట్ సర్క్యూట్ చేసి చంపడానికి పదకొండు కేవీ విద్యుత్ ప్రమాదకరంగా వాడుతున్నారని, దాని ద్వారా ప్రజలకు కూడా ప్రమాదం వాటిల్లి అవకాశం ఉందని, అలాంటి సమస్యాత్మక పనులు చేయకూడదని సూచించారు. ఈ కార్యక్రమంలో విద్యుత్ వినియోగదారుల ఫోరం చైర్మన్ సి నాగేశ్వరరావు, వినియోగదారుల ఫోరం మెంబర్ వెంకట్, విద్యుత్ D E Vidyasagar, A D E Sagar Reddy, Nampally A E Sivaprasad Reddy, Gurrampodu A E Srikanth Reddy, Chintapalli A E Murali Krishna, Marriguda A E రాజేష్లు, నాలుగు మండలాల విద్యుత్ వినియోగదారులు తదితరులు పాల్గొన్నారు.
అంత ఈజీ కాదు. ఆ, మనం హ్యూమన్ బీయింగ్స్ ఉంటేనే జీవితం. ఆ, మరి వాళ్ళ నలుగురు పిల్లలు ఉన్నారంటున్నారు, చిన్నపిల్లలు. పొరపాటున కానీ ఎవరైనా మేడ మీద ఎక్కి ఏమన్నా జరిగిందనుకో కష్టం కదా. తీసేసేయండి. ఆల్టర్నేటివ్ వేరే చూడండి, వేరే రూట్ చూసి.
అంటే తీసేసిన సప్లై అవసరం లేదు కదా.
ఆ, మరి వీళ్ళు అసలు ఎందుకు పెట్టారు అసలు?
ఆడ ట్రాన్స్ఫార్మర్ పెట్టలేదు, ప్లింత్ పెట్టినారు.
అప్పుడు కొత్త వర్క్ చేసేటప్పుడు
ట్రాన్స్ఫార్మర్ ఎరక్షన్ గురించి లైన్ వేసింది సార్. వీళ్ళు అబ్జెక్షన్ చెప్పిండ్రు ప్లింత్ కట్టిన.
ఐడియల్ కార్డు మూడు తీసేయండి.
లైన్ ఐడియా లేదు. చూస్తాను సార్, ఒకసారి నేను పర్సనల్గా వెళ్ళి చూస్తాను.
ఆ, మీరు వెళ్ళి చూడండి, ఇన్స్పెక్ట్ చేయండి. ఇన్స్పెక్ట్ చేసి
వెళ్ళి చూసి చేస్తాను. అక్కడ ఇచ్చేసి.
ఎక్నాలజ్మెంట్ ఇస్తారు, తీసుకోండి.
అప్పుడు వేసింది సార్. కరెక్టే, మీరే కదా అక్కడ వేయించుకున్నప్పుడు.
అవును.
చుట్టూ పొలాలు మీరే కదా వేసింది.
పొలాల పక్కన.
అది ఎక్కడ?
పల్లి మండల కేంద్రంలో ఉన్నటువంటి విద్యుత్ కార్యాలయం వద్ద ఉన్నాము. ఇక్కడ దీర్ఘకాలిక సమస్యలపై ప్రజల యొక్క వినియోగదారులకు ప్రజలకు జరుగుతున్నటువంటి సమస్యలపైన పరిష్కార మార్గం కొరకు ఏర్పాటు చేసిన సదస్సులో ఒకసారి సార్తో మాట్లాడదాం, వారి మాటల్లో తెలుసుకుందాం. ఎలాంటి పరిష్కార మార్గం చూపిస్తున్నారు వాటి గురించి ఒకసారి సార్ అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అండి, నా పేరు నాగేశ్వరరావు అండి. నేను చైర్పర్సన్ సీజీఆర్ఎఫ్ పనిచేస్తున్నాను. సో ఈరోజు ఏంటంటే ఈ నాంపల్లి మండలంలో ఈ నాలుగు మండలాల పరిధిలో ఈ సబ్ డివిజన్ పరిధిలో విద్యుత్ సమస్యల పరిష్కార వేదిక అనేది నిర్వహించడం జరిగిందండి. ముఖ్యంగా ఏంటంటే విద్యుత్ వినియోగదారులందరూ మేము పెట్ట మేము తీసుకునే విషయం అంటే మేము ఇచ్చే సమస్యలు పరిష్కరించే కార్యక్రమం ఏంటంటే కొత్త కనెక్షన్లు ఇవ్వటంలో కానీ, మా అధికారులు జాప్యం చేయటం కానీ, లేదంటే బిల్లులు ఏమన్నా తప్పులైన బిల్లులు సరిచేయటంలో కానీ, అలాగే మీటర్లు కానీ ఏమైనా పనిచేయకపోవటం కానీ, అది ఎక్కడైనా లో వోల్టేజ్ సమస్య ఉన్నట్లయితే ఆ లో వోల్టేజ్ సమస్యను పరిష్కరించడం కానీ, సో ఈ రకంగా telangana రాష్ట్ర ఎలక్ట్రిసిటీ రెగ్యులేషన్ కమిషన్ ఇచ్చిన ఆదేశాల మేరకు మా ఫోరమ్స్ పనిచేస్తాయండి. ముఖ్యంగా electricity act, general terms and condition supply, power tariff, ఇట్లా ఈ ఈ ఆధారంగా తీసుకొని మేము ఆర్డర్స్ ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా వినియోగదారులు ఏంటంటే ఈ సమస్యలనే కాకుండా షిఫ్టింగ్ చేయాలి అనే లైన్స్ మార్చాలి, ఇటువంటి కంప్లైంట్స్ ఈరోజు ఎక్కువ వచ్చాయి. సుమారుగా పది పన్నెండు వచ్చాయి. అవన్నీ కూడా ఏంటంటే లైన్స్ ముందున్నాయి, తర్వాత సబ్సిక్వెంట్గా ఇల్లులు కట్టుకున్నారు. ఇల్లులు కట్టుకునేటప్పుడు మాకు స్టాండర్డ్స్ ఆఫ్ పెర్ఫార్మెన్స్ ఈ రూల్స్ ప్రకారంగా ఏంటంటే ఆరు అడుగులు హారిజాంటల్ క్లియరెన్స్ కంపల్సరీగా బిల్డింగ్కు లైన్స్ ఉండాలి. సో ఆ రకంగా చూడకుండా ప్రతి ఒక్కరూ ఈ లైన్ కానుకుని ఇల్లు కట్టడం మూలంగా ఏమవుతుందంటే లేనిపోని యాక్సిడెంట్ జరగడానికి ఆస్కారం ఉంది. సో ఈ యాక్సిడెంట్లు అవ్వటం వల్ల హ్యూమన్ బీయింగ్స్ కూడా చాలా ప్రమాదంగా ఉంటుంది. కావున ఏంటంటే విద్యుత్ వినియోగదారులు మేము కోరేది ఏమంటే ఎక్కడైనా సరే కొత్తగా లైన్స్ కడుతున్నా కానీ ఇమీడియట్గా ఏఈ గారిని సంప్రదించండి. ఆ ఆ గ్రీవెన్సెస్ కంపల్సరీగా ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు మెయింటైన్ చేస్తారు. అలాగే బాధ్యతాయుతంగా వినియోగదారులు ముందుగానే అవన్నీ పరిష్కరించుకోవాలి. సో ఇప్పుడు ఏమవుతుందంటే మేము ఇలా మీటింగ్ పెట్టినప్పుడు మా దగ్గరకు వచ్చి సార్ మేము డబ్బులు కట్టలేము, మా సమస్యను పరిష్కరించండి అని అడుగుతున్నారు. కానీ రూల్స్ అయితే ఒప్పుకోవటం లేదు దీన్ని. కాబట్టి మేము ఏంటంటే విద్యుత్ వినియోగదారులు కోరుకునేది ఎక్కడైనా సరే కొత్తగా నిర్మిస్తుంటే క్లియరెన్స్ చూసుకొని కట్టుకోమని సలహా ఇస్తున్నాం. అదేవిధంగా ఏంటంటే మా వినియోగదారులకు ఎక్కడైనా కానీ మీ సమస్యలు ఉంటే ఈ కొత్త కనెక్షన్ ఇవ్వటంలో కానీ, లేదంటే ఈ సంబంధిత లో వోల్టేజ్ ప్రాబ్లమ్స్ ఉన్నట్టయితే వెబ్సైట్లో కూడా పెట్టుకోవచ్చు. లేదు అంటే డైరెక్ట్గా బై పోస్ట్లో అయినా మాకు అప్లికేషన్ పంపించవచ్చు. లేదంటే డైరెక్ట్గా వచ్చి ఆఫీస్లో కూడా ఇవ్వచ్చు. మూడు వందల అరవై ఐదు రోజులు మాకు ఎప్పుడు ఏ అప్లికేషన్ వచ్చినా కానీ మేము తీసుకుంటామండి. మా ఫోరంలో ఏంటంటే ఒక ఇండిపెండెంట్ మెంబర్ ఉంటారు, ఒక మెంబర్ టెక్నికల్ ఉంటారు, మెంబర్ ఫైనాన్స్ ఉంటారు, ఒక చైర్పర్సన్, నలుగురు సభ్యులతో ఈ ఫోరం నడుస్తుంటుంది.
ఎప్పుడు కన్జ్యూమర్కి ప్రొటెక్షన్ కోసమే ఈ సీజీఆర్ఎఫ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది.
అంటే చెక్ చేసి
ఎల్లవేళలా కన్జ్యూమర్కి న్యాయం చేయడం కోసమే ఈ ఫోరం పనిచేస్తూ ఉంటుంది. సో ఈ సేవల్ని వినియోగించుకోవాలని విద్యుత్ వినియోగదారులందరినీ మేము కోరుతున్నాము.
సార్, ఇక్కడ ప్రజలు ప్రత్యేకంగా ఇప్పుడు ఆ, ప్రత్యేకంగా కనబడుతున్నది ఎక్కువగా ఆ, ఇబ్బందులు పడుతున్న సమస్య ఏంటి సార్? కొత్త లైన్ ఏర్పాటు చేసేటప్పుడు రహదారులు బట్టి, ఆర్అండ్బి రహదారులు బట్టి ఆ, రహదారి పక్కనే ఆ, కొత్త పోల్ నిర్మాణం చేయడం వలన ఆ, ఎక్కువ యాక్సిడెంట్ జరిగే ప్రమాదం ఉన్నది.
ఉమ్.
తర్వాత ఆ పోల్ డిస్టర్బెన్స్గా ఉంటుంది, ఆ లైన్ మార్చే అవకాశం ఉంటుంది.
లేదండి, ఇప్పుడు ఎలాంగ్ the road అయినా సరే మాకు ఆ, మేము రోడ్డు చూసుకునే ఎలా అలైన్మెంట్ చూసుకునే మా వాళ్ళు పోల్స్ వేస్తారండి. ఎట్లీ రోడ్డు పక్కన వేయటం వల్ల యాక్సిడెంట్లు ఏం జరగవు. బట్ ఏంటంటే క్లియరెన్సెస్ అన్నీ చూసుకునే లైన్స్ వేస్తారు. కానీ సబ్సిక్వెంట్గా ఆ ఏరియాని డెవలప్ చేసి బిల్డింగ్స్ కట్టేసి, లైన్కి దగ్గరగా క్లియరెన్స్ మెయింటైన్ చేయకుండా బిల్డింగ్ కట్టేసి ఆ, మాకు ప్రమాదాలు ఉన్నాయి అనేది మా దృష్టిలోకి వస్తున్నాయి. అవి మాత్రం ప్రజలే గమనించుకోవాలని మేము కోరుతున్నాము.
ఓకే, thank you sir. తప్పకుండా మీరు చెప్పిన విధంగానే ప్రజలు అవగాహన కలిగి ఆ, వాళ్ళు సమస్యలు తీర్చుకునే విధంగా చూడాలని.
ఇంకో విషయం ఏంటంటే ఒకటండి, ఈ ఏరియాలో జనరల్గా ఏంటంటే ఎర్తింగ్ లెవెన్ కేవీ లైన్ కానీ ఎల్టీ లైన్ కానీ అడుగు పందులు కానీ చెప్పి ఎర్తింగ్లు పెడుతున్నారు. అది దయచేసి కొంచెం పెట్టకుండా ఉంటే మంచిది. ఎందుకంటే మానవ మనిషి ఈ ప్రపంచంలో అతి విలువైనది ప్రాణం. ఏ ఎవరికైనా సరే ఎంప్లాయీ కావచ్చు, అన్ఎంప్లాయీ కావచ్చు, ప్రాణం అనేది చాలా ముఖ్యం. కాబట్టి ఏంటంటే అవేర్నెస్ రావాలి. ఎక్కడ కూడా ఎర్తింగ్లు మాత్రం దయచేసి పెట్టకుండా ఉండేటట్టుగా చూడాలని నేను వినియోగదారులకి అలాగే మీ తరఫున మీడియా వాళ్ళకి అందరు కూడా మేము కోరుతున్నాం. Thank you.
Thank you sir. మీరు కోరుకున్నట్టుగానే ప్రజలకు అసౌకర్యం కలిగించేలా కానీ, ప్రజలకు ప్రాణ నష్టం కలగకుండా చూసే విధంగానే ప్రజలు కూడా అవగాహన కలిగి ఉండాలని కోరుకుంటూ over to studio Satya news Venkateswara.